Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree 4th semester Telugu వారికి అర్ధరాత్రి అరుణోదయం అనే లెసన్ క్లియర్గా చూద్దాం. ఈ పాఠం రాసిన వారు దాశరథి రంగాచార్యులు గారు. రంగాచార్యులు గారి అన్నగారే ప్రఖ్యాత కవి అయిన దాశరథి కృష్ణమాచార్యులు. ఇక కవి పరిచయం అనేది కొంచెం చూసేద్దాము. 1930 మార్చి 12న అంటే 12th March 1913 Warangal జిల్లాలోని మహబూబాబాద్కు సమీపంలో ఉన్న చిన్నగూడూరు అనే గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు వెంకటమ్మ, వెంకటాచార్యులు. దాశరథి రంగాచార్యులు గారు నైజాం రాజ్యంలోని అంటే నిజాం పరిపాలనా కాలంలో జన్మించాడు. ఈయన ఉపాధ్యాయునిగాను మరియు పురపాలక శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేశాడు. వీరి రచనలు వచ్చేసి తెలంగాణ సామాజిక, సాంస్కృతిక, రాజకీయ పరిస్థితులను మరియు ఉద్యమ చైతన్యాన్ని ప్రతిబింబిస్తాయి. వీరు రచించిన రచనలు చిల్లర దేవుళ్ళు, మోదుగుపూలు, జనపదం అనే నవలలు కూడా రచించారు. అంతేకాకుండా రంగాచార్యులు అనేక కథలు, నాటకాలు, వ్యాసాలు, శతకాలు, పద్య గేయ కవితలు మొదలైనవి రచించారు. ఉపనిషత్తులకు, వేదాలకు సరళమైన వ్యాఖ్యానాలు రచించారు. అక్షర వాచస్పతి అనే బిరుదును కూడా పొందారు. అలానే రంగాచార్యులు గారి అన్నగారే దాశరథి కృష్ణమాచార్యులు. అలానే దాశరథి రంగాచార్యులు గారు జూన్ 8, 2015న అంటే 8th June 2015న మరణించారు. ఇక్కడి వరకు కవి పరిచయం అనేది సరిపోతుంది. ఇక లెసన్లోకి వెళ్దాం. దీని కాన్సెప్ట్ ఏంటి అంటే భారతదేశంలో స్వాతంత్రం పొందిన తర్వాత ఆనందాన్ని, సంతోషాన్ని ఒక పండగలా జరుపుకుంటున్న సందర్భంలో తన ప్రత్యక్ష అనుభవాలను వివరించాడు. సామ్రాజ్య వైఖరి గురించి, ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యవాదులు సృష్టించిన విభజన, విధ్వంసం, హైదరాబాద్ సంస్థానంలో జరిగిన రాజకీయ, సామాజిక పరిణామాలను అనేవి వర్తమానంలో సమస్యలుగా మారిన అంశాలను తెలియజేశాడు. ఈ పాఠం అనేది జీవనయానం అనే గ్రంథం నుండి స్వీకరించబడింది. ఏ క్వశ్చన్ వచ్చినా ఇదంతా రాస్తే సరిపోతుంది. మన భారతదేశానికి 1947 ఆగస్టు 15న అంటే 15th August 1947న చీకటి జీవితాలలో వెలుగుని ప్రకాశింపజేసింది అని అర్ధరాత్రి అరుణోదయం అనే కాన్సెప్ట్.
స్వాతంత్రం వచ్చింది.
స్వాతంత్రం రాకముందు భారతదేశ ప్రజలంతా బ్రిటిష్ పరిపాలనలో స్వేచ్ఛ లేకుండా వారి అధికారంలో బ్రిటిష్ సామ్రాజ్యం మొత్తం ప్రపంచంలో అతిపెద్ద సామ్రాజ్యంగా అనేక దేశాలను ఆక్రమించింది. దాదాపు 200 సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలించారు. భారతదేశపు ప్రజలంతా బ్రిటిష్ వారికి బానిసలలా పనిచేశారు. భారతదేశానికి స్వాతంత్రం రావడానికి దాదాపు 60 సంవత్సరాలు పోరాడి ఎంతోమంది వీరులు దేశ స్వాతంత్రం కోసం తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పోరాడిన వీరుల కృషి, అలానే ఇంకా ఎంతోమంది వీరులు పోరాడటం ద్వారా స్వాతంత్రం లభించింది. ఇది భారత జాతికి వెలుగునిచ్చిన దినం. ఈ సంతోష దినంలో జవహర్లాల్ నెహ్రూ గారు ఇలా చెప్పారు. బ్రిటిష్ ఫ్లాగ్ అంటే బ్రిటిష్ జెండా యూనియన్ జాక్ అనేది రెడ్ ఫోర్ట్ ఎర్రకోట నుంచి దిగిపోయింది. 1947 ఆగస్టు 15న అర్ధరాత్రి సమయంలో భారతదేశపు జాతీయ జెండా మూడు రంగుల జెండా సగర్వంగా ఎర్రకోట మీద ఎగిరింది. అప్పటికీ సరిగ్గా అర్ధరాత్రి 12 గంటల సమయం అయ్యింది. ప్రపంచం అంతా నిద్రిస్తున్న సమయంలో భారత జాతి మేల్కొంది అని పలికాడు. స్వాతంత్రం వచ్చిన క్షణంలో రంగాచార్యులు గారు ఎంతో సంతోషంగా ఆనందంగా వర్ణించడానికి మాటలు చాలవు అనేటట్లుగా రంగాచార్యులు గారు స్వాతంత్ర వేడుకలను జరపాలనుంది. కానీ నిజాం పరిపాలన ఆనాటి పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి అని చెప్తున్నాడు. అయితే అప్పటికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నిజాం రాజు తన సింహాసనాన్ని నిలుపుకోవడానికి కాసిం రజ్వీ అనే నరరూప రాక్షసుణ్ణి రాజ్యంపైకి ఉసుగొల్పాడు. కాసిం రజ్వీ తన సైన్యంతో గ్రామాలపై దాడి చేయడం, విచ్చలవిడిగా హత్యలు, మానభంగాలు చేసేవారు. అప్పటికి గార్లలో రేడియో కూడా లేని దుస్థితి. ప్రభుత్వం పత్రికలని నిలిపివేసింది. రజాకారులు నిజాం రాజ్యంలో విలయ తాండవం చేస్తున్నారు. అంటే వారికి నచ్చినట్టు చేస్తున్నారు. రంగాచార్యులు గారు గార్ల అనే ప్రాంతంలో ఒక గ్రంథాలయం ఉంది. దాంట్లో 10 మంది స్నేహితులతో కూడి స్వాతంత్ర దినోత్సవాన్ని సరిగ్గా అర్ధరాత్రి గ్రంథాలయంలోకి ప్రవేశించి తలుపులు మూసి దీపాలను వెలిగించి మిఠాయిలు పంచుకున్నారు. వారి చుట్టూ ఉన్న నిజాం పరిపాలన అనేది ఒక అగ్నిగుండంలా ఉండేదని మర్చిపోయి స్వాతంత్రం లభించుటలో కృషి చేసిన వారి గురించి ఉపన్యాసాలు ఇచ్చుకున్నారు. అర్ధరాత్రి రహస్యంగా తన స్నేహితులతో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఆనందంగా జరుపుకున్నారు. ఇక 1939లో హిట్లర్ రెండవ ప్రపంచ యుద్ధాన్ని ప్రారంభించాడు. 1945లో హిట్లర్ ఆ యుద్ధంలో ఓడిపోవడం జరిగింది. అమెరికా దేశం అనేది జర్మనీపై కాకుండా జపాన్పై అణుబాంబులు ప్రయోగించింది. తమ జాతి యూరోపియన్స్ను కాపాడుకోవాలనే ఉద్దేశంతో అమెరికా ఏసియా ప్రజలపై అణుబాంబును ప్రయోగించింది. రెండవ ప్రపంచ యుద్ధంలో గెలుపు అనేది ప్రజల యొక్క గెలుపే. అది సోషలిస్ట్ గెలుపు. ప్రపంచ ప్రజలు చేసిన పోరాటాలకు బలాన్నిచ్చింది. 20వ శతాబ్ద కాలంలో బానిస జాతులకు విడుదల లభించింది. తెల్లవారి అహంకారం కొన ఊపిరితో ఉన్న బ్రిటిష్ రాక్షస ప్రభుత్వంపై దక్షిణాఫ్రికా మరియు నమీబియా దేశంలోని ప్రజలు చేసిన పోరాటం వలనే స్వాతంత్రం లభించింది. భారతదేశం నుంచి గౌరవంగా బయటికి వెళ్ళిపోవాలని బ్రిటిష్ వారు ఎందుకు అనుకున్నారు అంటే, భారతదేశపు ప్రజలు పరాయి దేశస్తుల ప్రభుత్వాన్ని సహించే విధంగా లేరు అప్పటికి. సైన్యం కూడా సామ్రాజ్యవాదుల మాటలు వినేటట్లుగా లేరు. అందుకు నిదర్శనం ఏంటి అంటే నావికులు చేసిన తిరుగుబాటు ప్రధాన కారణం. భారతదేశంలో కమ్యూనిస్టు, సోషలిస్టు వంటి ఉద్యమాలు ప్రజలను ఎక్కడా లేనంతగా చైతన్యవంతులుగా మార్చింది. అమెరికాలో లాగా అంటే యుద్ధం చేసి ఓడిపోవడం అలా కాకుండా భారతదేశం నుండి గౌరవంగా బయటికి వెళ్ళిపోవడం మంచిది అని ఆలోచించారు. ఆనాటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు బ్రిటన్ దేశంలో ఆనాటి సమయంలో చర్చిల్ అనే వ్యక్తి కన్జర్వేటివ్ పార్టీకి నాయకుడిగా వహించాడు. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత కన్జర్వేటివ్ పార్టీ ఎన్నికల్లో ఓటమిని పొందింది, అంటే ఓడిపోయింది. ప్రజలు రెండవ ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు చర్చిల్ సమర్థవంతంగా బ్రిటన్ దేశాన్ని రక్షించాడు. అయినా సరే ప్రజలు లేబర్ పార్టీని గెలిపించారు. అందువలన బ్రిటిష్ సామ్రాజ్యవాదులు విధిలేని స్థితిలో భారతదేశాన్ని విడిచి వెళ్ళారు. బ్రిటిష్ వారు భారతదేశాన్ని విడిచి వెళ్ళిపోతూ భారతదేశాన్ని రెండు భాగాలుగా చీల్చారు. ఇందుకు ప్రధాన పాత్ర మొహమ్మద్ అలీ జిన్నా వహించాడు. ఇండియా పాకిస్తాన్గా విడిపోయింది. అందుకనే 1947 ఆగస్టు 14న అంటే 14th August 1947న పాకిస్తాన్కి స్వాతంత్రం లభించింది. భారతదేశానికి 1947 ఆగస్టు 15న అంటే ఆగస్టు 15 1947లో స్వాతంత్రం లభించింది. అప్పటికి భారతదేశంలో ఉన్న 500కు పైగా ఉన్న సంస్థానాలని బ్రిటిష్ ప్రభుత్వం వారికి స్వాతంత్రాన్ని ఇచ్చింది. బ్రిటిష్ వారు నిజాం రాజ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ఆలోచన చేశారు. బ్రిటిష్ వారు మొహమ్మద్ అలీ జిన్నాను, నిజాం రాజును రెచ్చగొట్టారు. జూన్ 12, 1947న నిజాం రాజు తాను పరిపాలిస్తున్న సంస్థానాన్ని ఆజాద్ హైదరాబాద్ స్వతంత్ర దేశంగా ప్రకటించాడు. రజాకార్ల ఉద్యమం మధ్యనే చార్మినార్పై అసాఫ్ జాహీ పతాకాన్ని ఎగరవేశాడు. అయితే భారతదేశపు ఆనాటి ప్రధాని అయిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ తెలివితో, మెలకువలతో మిగిలిన సంస్థానాలను భారతదేశంలో కలిసేలా చేశాడు. నిజాం నవాబు మాత్రం తన సింహాసనాన్ని కాపాడుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. నన్ను ఒత్తిడి చేస్తే నేను పాకిస్తాన్లో చేరతాను అని బెదిరించాడు. నిజాం నవాబు బహదూర్ ఖాన్ని నాయకునిగా చేసి మజ్లిస్ ఇత్తేహదుల్ ముసల్మీన్ను ఏర్పరిచాడు. బహదూర్ ఖాన్ కొద్ది రోజుల్లోనే చనిపోయాడు. అంటే వీళ్ళంతా ముస్లిమ్స్. అతని తర్వాత కాసిం రజ్వీ అనే క్రూరుడిని దగ్గరికి తీసుకున్నాడు నిజాం నవాబు. రజ్వీ అనేవాడు క్రూరత్వం గలవాడు, నీచమైన వ్యక్తి. ఆయన ఒక వక్త కూడా. అంటే రజ్వీ ఇచ్చే ఉపన్యాసం వింటే రక్తం మరిగించే విధంగా ఒక క్రూరునిగా మారేలా మోటివేట్ చేస్తాడు. అనధికారికంగా రజ్వీకి నిజాం నవాబు అధికారాన్ని తన చేతికి అప్పగించాడు. రజ్వీకి అసలే మతపిచ్చి ఎక్కువ, అందులోనూ అధికారం తన చేతిలోకి వచ్చింది. పిచ్చోడి చేతికి రాయి దొరికినట్టుగా పరిస్థితి అనేది తయారైంది.
సుమారు 1,00,000 మంది సైన్యాన్ని తయారు చేశాడు. ఆ సైన్యం ఎవరు అంటే మత దుర అహంకారులను, అన్యమత ద్వేషులైన రజాకార్ సైన్యాన్ని తయారు చేశాడు. వారు ప్రతి పల్లెలోనూ ఇష్టం వచ్చినట్టుగా తిరిగి సామాన్య ప్రజల ఆస్తులను అపహరించి వారి సామాన్లు ధ్వంసం చేశారు. వారికి ఎదురు తిరిగిన వారందరినీ చంపేశాడు. ఎన్నో మరణకాండలకు దారితీశాయి. అడ్డు అదుపు లేకుండా చెడు క్రియలు చేస్తూ వచ్చాడు. ఇదంతా తెలుసుకున్న ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు జనరల్ చౌదరి గారి నాయకత్వంలో యూనియన్ సేనలతో హైదరాబాద్ను చుట్టుముట్టాడు. కానీ నిజాం మాత్రం రజ్వీ తనను ఇబ్బందులకు గురి చేసేవాడని వాదించాడు. ఆ తర్వాత రజ్వీ తప్పించుకొని పాకిస్తాన్కి పారిపోయాడు. ఆ తర్వాత 1948 సెప్టెంబర్ 17న, అంటే సెప్టెంబర్ 17th 1948న హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో కలిసింది అని రంగాచార్యులు గారు అర్ధరాత్రి అరుణోదయం అంటే చీకటిలో వెలుగును ప్రకాశింపజేసే స్వాతంత్రం పొందాము, బానిసల నుండి విముక్తి పొందాము అని వివరించాడు. ఇదండి లెసన్ అనేది.